ఏడు పదుల వయసులో కూడా Megastar Chiranjeevi గారు కుర్ర హీరోలకి డామినేట్ చేస్తూ వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు. చిరంజీవి గారు ఇటీవలే డెబ్బై వసంతంలోకి అడుగుపెట్టారు. అయినా కూడా ఆయన గ్రేస్ ఏమాత్రం తగ్గలేదు. ఫుల్ ఎనర్జెటిక్ స్టెప్పులతో అలరించేస్తున్నారు. ముఖ్యంగా ఆయన నటిస్తున్న లేటెస్ట్ సినిమాల యొక్క అప్డేట్స్ అయితే వరుసగా రిలీజ్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. మొదటిగా విశ్వంభర సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్న ఆయన ఆ తర్వాత డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో మనశంకర వరప్రసాద్ గారు అనే సినిమాతో త్వరలోనే రాబోతున్నారు. దీంతో Megastar Chiranjeevi గారితో మరోసారి నటించాలని అలాంటి హీరోయిన్లు కూడా అనుకుంటూ ఉండగా తాజాగా అలనాటి హీరోయిన్ నటి మీనా గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, Megastar Chiranjeevi గారంటే నాకు చాలా ఇష్టం. ఆయన గ్రేట్ హీరో. ఆయన ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేశారు, చేస్తున్నారు కూడా. చిరంజీవి గారు లేటెస్ట్ వరుస సినిమా షూటింగ్లో నటిస్తుండడం హ్యాపీగా ఉంది నాకు. చిరంజీవి బావతో మళ్ళీ కలిసి నటించాలని ఉంది నాకు, అత్తగా కాదు ఆయన భార్యగా అంటూ కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట అలనాటి హీరోయిన్ నటి మీనా గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమాని వచ్చేడాది సమ్మర్కి రిలీజ్ చేయాలని మూవీ మేకర్స్ అనుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు Megastar Chiranjeevi గారు డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో వస్తున్న మనశంకర వరప్రసాద్ గారు సినిమాని వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్నారు మూవీ మేకర్స్.